ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి, గ్రామస్తులకి, మా మండల అధికారులకి, అలాగే మరి వేదికను అలంకరించిన సర్పంచ్ గారికి, అలాగే తహసీల్దార్ వారికి, అలాగే మరి మండల అభివృద్ధి అధికారి వారికి, అలాగే డిప్యూటీ మండల అభివృద్ధి అధికారికి, ఏఓ గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి పెద్దలు చెప్పారు, వాయు కాలుష్యం గురించి చెప్పారు. ముఖ్యంగా వాయు కాలుష్యం ఎలాగవుతుందో, గాలి ఎలాగా మరి కలుషితం అవుతుందో, దానికి మనం ఏం పాటించాలో చక్కగా చెప్పారు. వీళ్ళందరూ చెప్పిన మాటలు మీరు అందరూ విన్నారు. కానీ మీ ఇళ్ళకి చెత్త రిక్షాలు వస్తున్నాయా లేదా చెప్పండి అమ్మా. ట్రాక్టర్ వస్తుందా? దానికి ఇస్తున్నారా మీరు? ఖచ్చితంగా మీ డ్రైన్లు శుభ్రంగా ఉండాలి, మీ రోడ్లు శుభ్రంగా ఉండాలి. అందుకనే వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి, రెండు పరిసరాల పరిశుభ్రత పాటించాలి. ఈ రెండు పాటించినప్పుడు మనకి ఈ యొక్క గ్రామము పరిశుభ్రంగా ఉన్నప్పుడు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇందాక తహసీల్దార్ చెప్పారు, దేవుడికి పరిశుభ్రతకి ముద్దు పెడతారు. అందుకనే పరిశుభ్రతే దైవానికి ప్రతిరూపం అన్నారు. అంచేత శుభ్రంగా ఎక్కడ ఉంటుందో అక్కడ దైవం కూడా ఉంటుంది. శుభ్రం లేని కాడ దేవుడు కూడా ఉండడు. అందువల్ల ముందర శుభ్రం పాటించాలి. శుభ్రం పాటించాలి. అందుకనే తణుకులో ఎన్ని హాస్పిటల్, గుండె హాస్పిటల్, ముక్కు హాస్పిటల్, అన్ని హాస్పిటలే. ఏట్రా బాబు ఈ హాస్పిటల్ అని అన్ని హాస్పిటల్ ఏంటంటే దేనికోసం? మన తినే తిండిలో శుభ్రం లేదు, పీల్చే గాలిలో శుభ్రం లేదు, తాగే నీళ్ళలో శుభ్రం లేదు. ఎవరు చేస్తున్నారు అంతను? మనమే. ఎవరు? మనమే చేస్తున్నాం. చెట్లు ఉంటే ఇల్లు కట్టుకుంటే చెట్లు నరికేస్తున్నాం, పొలాల మీద చెట్లు ఉంటే చెట్లు నరికేస్తున్నాం, కరెంటు వాళ్ళు కట్టు వస్తే చెట్లు నరికేస్తున్నారు. అంటే మనకి ఏది అడ్డు ఉండకూడదు, కానీ మనం ఆరోగ్యంగా ఉండాలి. ఇదివరకు పెద్దోళ్ళు చెప్పేవారు, ఇంటికో చెట్టు నాటేవారు. ఇంటి దగ్గర ఒక చెట్టు కాదు, చాలా చెట్లు ఉండేవి పెరట్లోను. కానీ చెట్లు లేవు. ఇందాక మరి ఏవో గారు చెప్పారు, ఈ గాలినంతా కూడా ఫిల్టర్ చేసి మనకు మంచి గాలి అందించేది ఏంటి? చెట్లు. ఆ చెట్లు లేకపోతే వర్షాలు వస్తున్నాయండి? వర్షాలు లేవు. సీజనల్ గా ఏది రావాలి.